గల వక్ఫ్ భూముల పరిరక్షణ కోసం ముస్లిం మహిళల అడ్హక్ కమిటీగా మహిళలు కమిటీ ఏర్పరచుకున్నారు. అందులో సుమారు ఎనిమిది వేల నుండి పదివేల మంది మహిళలు ఏకమై అరవై డివిజన్లలో ఒక్కొక్క డివిజన్ కి ఇద్దరు చొప్పున నూట ఇరవై మంది మహిళలు కమిటీగా ఏర్పరచుకున్నాం. గొల్లగూడెం గ్రామ పరి- గ్రామ పరిధిలో ఈద్గా మరియు ఖబరస్తాన్ల ఖబరస్తాన్ల వక్ఫ్ స్థలం ఉంది. ఆ వక్ఫ్ స్థలంలో ఆ ఈద్గా మరియు ఖబరస్తాన్లలో ఇరవై మూడు ఎకరాల స్థలం పోను ఇంకా యాభై ఎకరాల స్థలం ఉంది. ఆ ఈ యాభై ఎకరాల స్థలంలో ముస్లింలకు ఆ ముస్లిం పేద ప్రజలకు ఇల్లు ప్లాట్లు ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర గతంలోనే తెలంగాణ రాష్ట్ర వక్ఫ్ బోర్డు అధికారులు ఆర్డర్లు ఇచ్చి ఉన్నారు. అయితే ఈ ఆర్డర్లు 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 ఇచ్చి ఉన్నారు. ఈ ఆర్డర్ ఈ మధ్య కాలంలో ఖమ్మం జిల్లా వక్ఫ్ ఇన్స్పెక్టర్ ఆడిటర్ అయిన ఎండి ఫైజుద్దీన్ సన్నాఫు ఫక్రుద్దీన్ వక్ఫ్ బోర్డు రెవెన్యూ రికార్డులు మరియు రెవెన్యూ రెవెన్యూ రికార్డులు స్పష్టంగా ఉన్నా కూడా సుమారు సుమారు ముప్పై ఐదు ఎకరాల వక్ఫ్ భూమి సర్వే నెంబర్ వక్ఫ్ భూమి సర్వే నెంబర్లు నాలుగు వందల ముప్పై ఒకటి, నాలుగు వందల ఇరవై రెండు, ముప్పై ఆరు, నాలుగు వందల ముప్పై రెండు, నాలుగు వందల ఇరవై ఐదు. ఇది వక్ఫ్ భూమి ఈ రో ఈ రోజు ఈ రోజు వరకు మార్కెట్ లో సుమారు మూడు వందల యాభై విలువ యాభై కోట్లు చేసే విలువ భూమి ఉంది. అయితే ఈ ఈ భూమిని కబ్జా చేసిన వారు వక్ఫ్ ఇన్స్పెక్టరు, ఈ భూమికి సంబంధించిన ముతవల్లీలు M D Ilyas son of Abbas, M D Mushtaq Ahmed son son of Abdul Shukur, వీరితో పాటు పదహారు మంది వంశీకులు కుటుంబాలు కలిసి ఇట్టి భూమిని వక్ఫ్ భూమి కాదని వక్ఫ్ సంస్థ నుండి ఆర్డర్లు తెచ్చి ఉన్నారు. ఈ ఆర్డర్లను వెంటనే రద్దు చేయండి.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। नहमदुहु व नुसल्ली अला रसूलिहिल करीम, अम्मा बाद। हम लोग यहाँ पर वक्फ बोर्ड के जमीन के लिए जमा हुए हैं। आठ हजार से दस हजार तक औरतें जमा हुए हैं और इसमें से साठ डिवीजन रखे और एक सौ पच्चीस एक सौ पच्चीस लीडर्स हैं इसमें। तो हम इसलिए लड़ रहे हैं कि ये जमीन हमारे लिए है, गरीबों के लिए है वक्फ बोर्ड की जमीन। आ, तो इसमें से बड़े लोग सब क्या करें, थोड़ा थोड़ा करके बेच के खा रहे, ये अच्छा नहीं है। इसलिए हम औरतें आ, क्या हुए, पूरे एक जगह जमा होके हमको आने के लिए, क्योंकि बहुत सारे गरीब लोग ऐसे हैं जो खाने के लिए नहीं है, तो बच्चों को क्या पढ़ाई करेंगे, घर में क्या खर्च निकालेंगे, क्या किराया बनेंगे। इसलिए तो हम हमारे हक के लिए हम लड़ रहे। ये वक्फ की जमीन क्या है, वक्फ के माने वो लोग बड़े लोग अल्लाह के रास्ते में वक्फ कर दिए, तो ऐसा नहीं है कि जो भी बड़ा आए और उसको बेच के खा लिए, ये ऐसा नहीं है। ये वक्फ की जमीन गरीबों को देने के लिए है। तो इसमें ईदगाह है, ये इसको भी ईदगाह को भी बेच के खाने की तैयारी कर रहे। तो ये हम इसलिए आए कि हम हमको यह हक दिला के रहना।
जरूर दिलाए। ये हमारा हमारे तरफ से गुजारिश है कि हम गरीबों की मदद करें, हमको दिलाएं।
జిల్లా వక్ఫ్ భూముల పరిరక్షణ కొరకు ముస్లిం మహిళల అర్హ కమిటీ ఖమ్మం గొల్లగూడెం గొల్లగూడెం గ్రామ పరిధిలో గల రెవెన్యూ భూమిలో ఈ ఖబరస్ ఈద్గా మరియు ఖబరస్తాన్ స్థలాలకి సంబంధించిన సర్వే నెంబర్ నాలుగు వందల ముప్పై ఒకటి ముప్పై ఒకటిలో సర్వే నెంబర్లో గల పదకొండు నాలుగు ఎకరాల పదకొండు కుంటల భూమిని వక్ఫ్ వక్ఫ్ ఇన్స్పెక్టర్ ఖమ్మం వక్ఫ్ ఇన్స్పెక్టర్ ఫయాజుద్దీన్ ఎండి ఫయాజుద్దీన్ సన్నా ఫఖరుద్దీన్ వీరు ఈ భూమి వక్ఫ్ భూమి కా వక్ఫ్ బోర్డ్ భూమి కాదని ఎన్ఓసికి ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. ఈ వక్ఫ్ భూమి యొక్క స్థలాలను కాపాడుకోలేకపోతే ల్యాండ్ ఆర్డర్ సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంతో పాటు అఖిల భారతదేశంలో నివసిస్తున్న ముస్లింల మనోభావాలు దెబ్బతింటాయి మరియు ఇతర దేశాలలో నివసిస్తున్న ముస్లింల మనోభావాలు కూడా దెబ్బతింటాయి. ఈ భూమి యొక్క సర్వే నెంబరు నాలుగు వందల ముప్పై రెండు, నాలుగు వందల ఇరవై ఆరు సర్వే నెంబరులో గల ముప్పై ఎకరాల పంతొమ్మిది కుంటల భూమిని తెలంగాణ రాష్ట్ర వక్ఫ్ బోర్డు సిఈఓ గారు మరియు ఖమ్మం work inspector M D Fayazuddin son of Fakruddin వీరిద్దరు కలిసి ఎన్ఓసికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ ఆర్డర్ని వెంటనే రద్దు చేయాలని కోరుచున్నాము.
అందరికీ నమస్ అంద అందరికీ నమస్కరిస్తున్నాను సార్. నేను మేము వక్ఫ్ బోర్డు నుంచి ఎన్నో ముప్పై సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం సార్ ఈ స్థలం గురించి. ఈ పోరాటానికి అందరూ అనగదొక్కుతున్నారు కానీ పైకి మాకు ముందర సాగనీయట్లేదు సార్ మా ప్రాబ్లానికి. ఇప్పుడు కూడా సార్ మా ప్రాబ్లానికి అసలు అందరూ మా మేము ఎంతగానో ప్రయత్నిస్తున్నాం, ఎంతో బాధపడుతున్నాం. అందరూ కలిసి మేము వక్ఫ్ బోర్డు దగ్గర కూడా పోయినా, అక్కడ సిఓ సార్ తో కూడా కలిసాము, చైర్మన్ సార్ తో కూడా కలిసాము. మా పరిస్థితి ఆ ప్రజా దర్బార్ దగ్గర కూడా తీసుకొని పోయినాము. ఎన్ని చోట్ల ఎన్నెన్నో చోట్ల ప్రయత్నిస్తున్నాం సార్. మాకు అందరు సహకరించి మాకు వక్ఫ్ బోర్డు భూమి ఎట్లయినా వచ్చినట్టు చేయాలి సార్. మా అందరు మేము ఎనిమిది వేల నుండి పదివేల దాకా ఉన్నాం సార్. అరవై వార్డుల నుంచి నూట ఇరవై లీటర్లు తయారయ్యాం సార్. మొత్తం నిరుపేదలు సార్. మేము నిరుపేదల నుంచి నిరుపేదల కుటుంబం నుంచి వచ్చాం సార్. మేము మాకు ఎట్లయినా ఈ భూమి ఇప్పించగలరని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. మేము మాకు ఎట్లయినా ఈ భూమి రావాలి సార్. దయచేసి మా విన్నపం వినాలి సార్. మా విన్నపం.
మా ముస్లిం మహిళలకు లీజు బేసులతో ఈ వక్ఫ్ భూమిలో ఇండ్ల ఫ్లాట్లు ఇల్లు నిర్మించుకొనుట కొరకు భూమి ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర వక్ఫ్ బోర్డు వారు మూడు సార్లు ఆర్డర్లు జారీ చేసి ఉన్నారు. ఫస్ట్ డేట్ మూడు ఏడు రెండు వేల ఆరు, సెకండ్ డేట్ ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల పద్దెనిమిది, థర్డ్ డేట్ ఇరవై ఐదు పది రెండు వేల పదహారు. ఈ ఇండ్ల ఫ్లాట్లు ఇవ్వకుండా అడ్డు తగులుతున్న ముతవల్లీలు తొలగించేంత వరకు నిరంతర ఉద్యమాలు పోరాటాలు సాగిస్తూనే ఉంటాము.
మా ఇండ్ల ఫ్లాట్లు వచ్చేంత వరకు మేము మా మా ప్రయత్నం మేము చేయడానికి మేము వెనకాడము.
గొల్లగూడెం గ్రామంలో గల ఉన్న వక్ఫ్ భూమి సార్, మొత్తం మా పెద్దలు ముతవల్లీలు, మా మా పెద్దలు అంటే మాకు వక్ఫ్ చేసిన పెద్దలు సార్. అంటే వక్ఫ్ అంటే మా దాంట్లో దానం చేసినట్టు. దానం అంటే పేద ప్రజ ముస్లింలు పేద పేద ప్రజలకు దానం చేసినట్టు సార్. ఆ భూమిని కాపాడుటకు ముతవల్లీలు అని ఒక పూజారిని మేము నియమించుకుంటాం సార్. ఆ పూజారిని మేము కాపాడటానికి ఉంచితే తను అమ్ము అమ్మ అమ్ముకుంటున్నారు సార్. ఎలాగైనా మేము ఇంతమంది మా ఖమ్మంలో ఆరు వేల మంది పేద ప్రజలం ఉన్నాం సార్. సార్ ఎలాగైనా మాకు మినిమం ఒక మా వెలుగుమట్ల రెవెన్యూ గ్రామంలో సార్ డెబ్బై రెండు ఎకరాల భూమి ఉంది. ఆ డెబ్బై రెండు ఎకరాల్లో మేము అరవై వేల మంది పేద నిరుపేదలం ఉన్నాము. ఎలాగైనా మాకు ఆ స్థలాన్ని ఇప్పించగలరని కోరుతున్నాం సార్. సార్ జో మేము మేము మా పెద్దలు వర్క్ చేశారు సార్, అది అది మాత్రం పేద ప్రజలకు చెందుతుంది సార్. నా ముతవల్లీలకు, నా దీంట్లో వక్ఫ్లో పనిచేసే ఆఫీసర్లకు కానీ అటు ఉద్యోగులకు కానీ ఎటువంటి ఎటువంటి వాళ్ళకు కూడా ఈ భూమి చెందవసరం లేదు సార్. వక్ఫ్ అంటే పేదలకు ఇచ్చే భూమి సార్. సార్ దీన్ని గుర్తించి మీ కొంచెం కొంతమంది దీన్ని గమనించి సార్ మాకు న్యాయం చేసేటట్లు చేయాలి సార్. సార్ ఈ దీంట్లో ఈ డెబ్బై రెండు ఎకరాల వక్ఫ్ భూమిలో సర్వే నెంబర్లు ఉన్నాయి సార్, ఒకసారి దాన్ని చూడండి. మూడు వందల తొంభై ఏడు, నాలుగు వందల ముప్పై రెండు, నాలుగు వందల ఇరవై ఐదు, నాలుగు వందల ఇరవై ఆరు సార్. ఈ మధ్యకాలంలో ఈద్గా మైదానంలో కూడా మూడు వందల తొంభై ఏడు సర్వే నెంబర్లో షాదీఖానా నిర్మించి ఈద్గా లే ఈద్గా లేకుండా చేసి ఈ భూమితో పాటు మిగులు భూమికి ఆ అమ్మడానికి ప్రయత్నిస్తున్నారు సార్. ఇట్టి ఆర్డర్ను రద్దు చేయగలరని కోరుతున్నాం సార్. ఈద్గా ఖబరస్థాన్లకు ఇరవై మూడు ఇరవై మూడు ఎకరాల ఇట్టి ఇరవై మూడు ఎకరాలు ఇట్టి ఆర్డర్లను రద్దు చేయగలరు. ఈద్గా ఖబరస్థాన్లకు ఇరవై మూడు ఎకరాల భూమి పోను ఇంకా మిగులు భూమి యాభై ఎకరాలు కలదు సార్. ఈ యాభై ఎకరాలు కూడా మాకు వక్ఫ్ చేశారు మా పెద్దలు గతంలో సార్. ఇన్ని సంవత్సరాలు మేము ఎందుకు రాలేదంటే మాకు ఎవరు చెప్పలేదు సార్ ఇంత భూమి ఉంది మాకు చెల్లని. మా పెద్దలు మాకు మేము కొంత చదువుకున్నాం సార్. మా మా ముస్లింస్లలో మేము కొంచెం ఆ మదర్సాకు వెళ్ళి మా హక్కులు ఏంటి, మేమేంటి అసలు, మా మా పెద్దలు ఇంతమంది ఉన్నారు వక్ఫ్ చేసినట్టు అనేసి మాకు తెలుసుకొని మేము ఈ న్యాయ పోరాటం చేయడానికి ముందుకు వచ్చాం సార్. ఈ మేమందరం కలిసి ఖమ్మం జిల్లాలో ఆరు ఆరు వేల మంది దాకా అరవై అరవై ఆరు వేల మంది నిరుపేదలో ఉన్నాం సార్. అరవై డివిజన్లలో సార్ మేము నూట ఇరవై మంది లీడర్లుగా నియమించుకున్నాం సార్. మొత్తం ముస్లిం అడహ కమిటీగా ఏర్పరచుకున్నాం సార్.
మాకు ఎలాగైనా ఈ స్థలాలు ఇప్పించగలని కోరుతున్నాం సార్. ఎలాగైనా మేము సార్ మీతో మీ మీ మీతో పాటు మీ మీ- మీతో పాటు మీ ఉద్యోగ సహా అందరూ కలిసి మాకు ఇలా న్యాయం చేస్తారని కోరుచున్నాం సార్.
कर रहे हैं, खाली देख रहे हैं, ऑफिसों में पेपर ले रहे, रख रहे हैं, कौन भी आगे बढ़ा रहे नहीं काम। आखिर फिरने वालों को क्या समझ रहे हैं कि ये सारा ऑफिस वाले समझ में नहीं आ रहा हरगिज भी। कितना कोशिश कर रहे हैं, ये पूरे लोग हम बात करना शुरू कर दो कि कैसा रहता मालूम, हर घर की स्टोरी अलग अलग है मालूम है। कितने लोग हम परेशान हैं, किराए घरों में मुसलमानों को घर नहीं दे रहे हैं, कुछ भी नहीं दे रहे हैं। कितने लोग हम परेशान, ज़ईफ़ बच्चे छोटे छोटे लेके हैदराबाद ऑफिस में फिरना, वक्फ बोर्डों को जाना, वहां जाना, यहाँ जाना, कितने परेशानियां से फिर रहे हैं। लेकिन ये सारा खाली कागज ले रहे हैं, हम लोग फिरना, हम लोग फिर रहे, कौन को भी पकड़ा ले रहे नहीं हमारे बारे में। हमारी जमीन मांग रहे हैं हम, किसी का हक नहीं मांग रहे हैं हम लोग। हमारा हक हमारे को देने, ऐसे हंसियां मजाक, हाँ, नहीं आता जाओ, नहीं जाते नहीं देते जाओ। हम लोग कैसे दिख रहे हैं, जा रहे हैं।